నాకు లండన్ లో జాబ్ వచ్చింది అనమాట సో జాయిన్ అయ్యాను అక్కడ చేసేసరికి నాకు అక్కడే నాకు యాక్చువల్గా చాలా క్లారిటీ వచ్చేసింది లైఫ్ లో వీళ్ళందరూ లండన్ లో ఎందుకంటే లండన్ అనేది టాప్ కంట్రీ ఇన్ ది వరల్డ్ వన్ ఆఫ్ టాప్ కంట్రీస్ ఎకనామికలీ అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ చాలా బాగుంటుంది అండ్ పక్కన యూరోపియన్ నేషన్స్ ఎయిటీన్ నేషన్ చాలా అరిస్టోక్రాటిక్గా ఉంటుంది అండ్ పక్కనే యూరోప్లో ఒక ఎయిటీన్ కంట్రీస్ యూరో సేమ్ కరెన్సీ కాబట్టి యూరోపియన్ యూనియన్ టూ అవర్స్ ఫ్లైట్ తీసుకుంటే నువ్వు ప్రపంచంలో ట్వంటీ టాప్ యూరోపియన్ నేషన్స్ కూడా చుట్టేయచ్చు ఓకే దగ్గర దగ్గర అన్ని సో ఆ లైఫ్ కూడా నేను మా ఎంప్లాయీస్తో ఉన్నప్పుడు మేము వీకెండ్కి మా కంపెనీ వాళ్ళు ఏదన్నా కాన్ఫరెన్స్ ఉంది లేదా క్లయింట్ అని ఉంటే అటు పంపించేవాళ్ళు అనమాట ప్యారిస్ స్పెయిన్ ఇది సో ఆ జాబ్లో నేను ఇదంతా చూసాను లైఫ్ చూసేస్తే నాకు ఒక క్లారిటీ విపరీతంగా ఏమొచ్చేసిందంటే ఈ ఫారిన్ కంట్రీకి వెళ్ళి జాబ్ చేసి వెల్ సెటిల్డ్ లైఫ్ ఏదైతే మనం ఉంది అని అంటున్నారో దానిలో నాకైతే సంతోషం లేదు అన్న క్లారిటీ వచ్చేసింది ఎందుకంటే ఐ వాజ్ వెరీ అన్హ్యాపీ వై నాకు నచ్చిన పని చేయట్లేదు కదా ఓకే ఓకే వెరీ అన్హ్యాపీ సో ఈ మెటీరియలిస్టిక్ కంఫర్ట్ ఒక మంచి కారు ఒక మంచి మోడర్న్ సిటీ ఇన్ ద వరల్డ్ ఒక ప్రాపర్ ఏంటి ఫస్ట్ వరల్డ్ నేషన్లో బ్రతకడం అక్కడ వీసా తీసుకొని అక్కడే పర్మనెంట్ రెసిడెంట్గా ఉండడం పెళ్లి చేసుకొని అక్కడ సెటిల్ అయ్యి వీటన్నిటిని అబ్జర్వ్ చేశాను నేను అక్కడ సంతోషం లేదనిపించింది అనిపించింది నాకు ఇంకెవరికైనా ఉండొచ్చు సంతోషం నాకైతే యాక్టింగ్ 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 అది అది చేయకపోతే నేను లైఫ్లో హ్యాపీగా ఉండను అన్న క్లారిటీ నాకు అక్కడ వచ్చింది ఓకే రా ఇంట్లో వాళ్ళకి చెప్తే అయితే ఒప్పుకోరు చంపేస్తారు ఇంక అసలు సో నేను ఒకటి ఏం చేశానంటే నేను ఇప్పటికీ ఆ జాబ్లో రెజిగ్నేషన్ లెటర్ కూడా తీసుకోలేదు నేను ఇవ్వలేదు తీసుకోలేదు వాళ్ళకి ఇన్ఫార్మ్ కూడా చేయలేదు నేను జస్ట్ ఒకరోజు ఇలా కూర్చున్నా నా బర్త్డే అనుకుంటా ఆ రోజు ఇలా కూర్చున్నా ఎడుస్తూ ఉన్నా ఏంటి ఎప్పుడు నేను ఎప్పుడు యాక్టర్ అవుతాను అని అని ఇండియాకి టికెట్ బుక్ చేశాను బాస్కి కూడా ఇన్ఫార్మ్ చేయలేదు ఇండియాకి వచ్చేసా ఇప్పుడు ఇప్పటి వరకు నేను ఆ బాస్ చూస్తుంటే నేను రిజైన్ చేశాను బాస్ సో ఐ హోప్ మీకు తెలిసినట్టు ఉంటుంది అనుకుంటారు ఈ పాటికి ఎందుకంటే నాకు భయం అంటే ఇప్పుడు రిజైన్ చేసి ఆ జాబ్ సర్టిఫికేట్ అది తీసుకున్నాం అనుకోండి మళ్ళీ ఎక్కడో ఇది వర్కౌట్ అవ్వలేదు అనుకోండి మళ్ళీ తిరిగి జాబ్లోకి వెళ్ళిపోవాలన్న ఒక టెంప్టేషన్ ఉంటుంది నాకు ఆ టెంప్టేషన్ వద్దు ఎలా ఉండాలంటే పాత ఇది వర్కౌట్ అయి అవ్వకపోతే నీ లైఫ్ అవుట్ రా అన్న ఒక భయం ఉండాలి ఆ భయం రావాలంటే ఈ బ్యాకప్ ఆప్షన్ అనేది ఉండకూడదు అందుకే నేను ఆ జాబ్ సర్టిఫికేట్ కూడా తీసుకోలేదు తీసుకోలేదు ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదు ఒక ఆరు నెలలు బెంగళూరుకి వెళ్ళి ఒక థియేటర్ కంపెనీ జాయిన్ అయ్యి మెల్లగా థియేటర్ చేస్తున్నా చేస్తూ చేస్తూ మెల్లగా ఫ్యామిలీకి బ్రేక్ చేశాను ఇది నాన్న సీన్ అని కానీ ఇంకా మా సినిమాలో మురళీ శర్మ గారు పెట్టినట్టు పెద్ద సీన్ పెట్టారు మా ఇంట్లో పెద్ద బ్యాండ్ అయ్యింది ఇంకా దాని తర్వాత నేను చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పాను అది ఒక పెద్ద ఫ్రిక్షన్ నాకు మా నాన్నగారికి ఒక ఫ్రిక్షన్ బట్ టుడే ఈ వరుసగా సినిమాలు సూపర్ హిట్ అవుతుంటే వాళ్ళు చాలా హ్యాపీ చాలా హ్యాపీ పేరెంట్స్ టుడే వాళ్ళు చాలా ఇప్పుడు వాళ్ళ సంతోషం చూసి నాకు సంతోషం ఎగ్జాక్ట్లీ ఎందుకంటే వాళ్ళు చాలా ఒక ఆ టెన్ టెన్ ఇయర్స్ చాలా బాధ అనుభవించారు కొడుకు ఏంటి ఇలా ఉన్నాడు ఎక్కడికి పైగా ఇంటి దగ్గర పరిస్థితులు కూడా ఏంటి ఏం చెప్పాలి ఇప్పుడు ఫ్యామిలీలో ఏం చెప్పాలి ఇప్పుడు అడుగుతారు కదా ఫ్యామిలీ ఏం చేస్తున్నాడు అబ్బాయి అంటే అదేంటండి లండన్లో జాబ్ అన్నాడు అయ్యో బాంబేలో ఏం చేస్తున్నాడు బాంబేలో అంటే జాబ్ మానేసాడా అంటే డిగ్రీ ఇప్పుడు ఇంకా వేస్ట్ ఇంకా ఇలాంటి ఉంటాయి కదా అవును హండ్రెడ్ పర్సెంట్ అవే ఉంటాయి అవే ఉంటాయి సో వాళ్ళకి ఆడిషన్ అంటే ఏంటి ఆడిషన్ అంటే సినిమా వస్తాడా ఏ సినిమాలో వస్తాడు సినిమా రాలేదు అయితే ఓ హీరో అవ్వలేదు అయితే ఈ ప్రెషర్ ఈ ప్రెషర్ పేరెంట్స్ మీద ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది వాళ్ళు దాని వల్ల అనేది చాలా ఫంక్షన్స్కి వెళ్ళడం కూడా మానేశారు వాళ్ళు అవునా చాలా వాళ్ళు చాలా అనుభవించారు ఓకే ఫైనల్గా వాళ్ళ ఇప్పుడు ఇప్పుడు ఎలా అంటే ఇంకా పదేళ్ళు అనుభవించడం అంటే చాలా కష్టం కదా ఏదో ఒక ఏడాది రెండేళ్ళు అంటే ఏదో వాళ్ళు కామప్ అవును బట్ రియల్లీ యువర్ పేరెంట్స్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఇప్పుడు ఫైనల్లీ వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఫంక్షన్కి వచ్చినా కంపల్సరీ వెళ్ళిపోతున్నారు ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ దగ్గరికి వచ్చింది డిస్కషన్ ఎలా అంటే ఇప్పుడు ఈ పదేళ్ల స్ట్రగుల్లో ఇప్పుడు ఏదో అత్తగారు కొట్టినందుకు కాదు నవ్వినందుకు అని సామెత ఇప్పుడు పేరెంట్స్గా నీ స్ట్రగుల్ స్ట్రగుల్ని కావాలంటే వాళ్ళు రిసీవ్ చేసుకుని ఉండొచ్చు సరే మా ఏదో కష్టపడుతున్నాడు లెట్ ఇట్ హ్యాపీ అని అనుకోవచ్చు బట్ ఇరు పురుగు వాళ్ళు చుట్టాలు బంధువులు వీళ్ళు మాటలుంటాయే ఇందాక నువ్వు చెప్పావు స్టాండప్ అది దాటి వచ్చిన తర్వాత టుడే వాట్ ఈస్ ద రియల్ రియాక్షన్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ ద రిలేటివ్ సర్కిల్స్ అందరూ హ్యాపీ అండి అంటే అందరూ ఇప్పుడు ఎలా అంటే మొన్న ఏదో బ్యాంక్లోనో ఎక్కడికో వెళ్తే ఆవిడ పేరు అడిగారంట మా రిలేటివ్ది ఇలా పోలీస్ షెట్టి అని సార్ నేను చెప్తే పోలీస్ షెట్టియా నవీన్ పోలీస్ షెట్ట్యా అంటే అవునంటే తప్పని లైన్ ముందుకు తీసుకెళ్ళిపోయారంట వాళ్ళని వాళ్ళు ఫోన్ చేశారు మా రిలేటివ్స్ మాకు లైన్లలో ముందుకెళ్ళిపోతున్నాం మేము సో ఇలాంటి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి సో మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీ నాకు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఆ యాంగ్జైటీ ప్రతి పేరెంట్కి అంటే పిల్లోడు సెటిల్ అయిపోవాలని ఉంటుంది కదా సో ఆ యాంగ్జైటీ తగ్గిపోయి వాళ్ళు హ్యాపీగా ఉంటే వాళ్ళు పీస్ ఆఫ్ తో ఉంటే నాకు పీస్ ఆఫ్ మైండ్ అంతేగా నీకు అటు పక్క నుంచి ఇంకే రకమైన సగ ఉండదు కరెక్ట్ ప్రెజర్ ఉండదు ఏముండదు ఉండదు ఎంజాయ్ దట్స్ వై థ్యాంక్స్ టు తెలుగు ఆడియన్స్ మా అమ్మ నాన్న టెన్షన్ తగ్గించిన ఓకే సెకండ్ టైం అగైన్ అగైన్ తెలుగు అసలు వాళ్ళకి ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు నా మొత్తం కెరియర్ లేకపోతే నవీన్ పోల్ సెట్ లేదు హీరో ఎందుకంటే నవీన్ పూల్ సెట్కి ఎవరూ లేరు ఇండస్ట్రీలో కరెక్ట్ వాళ్ళు లేకపోతే నవీన్ పోల్సెట్ లేడు నా సినిమా ఈ సినిమా కూడా కేవలం వాళ్ళు మోసినందుకు ఈరోజు సూపర్ హిట్ అయింది ఎస్ నేను ఆ పాయింట్ నేను ఇక్కడ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని ఎస్టాబ్లిష్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంది వన్ ఈజ్ హీరోయిన్ ఈజ్ నాట్ దేర్ ప్రాక్టికల్లీ ఆల్ త్రూ ద క్యాంపెయిన్ ఎక్కడ అనుష్క గారు బయటకు వచ్చి సినిమా గురించి మాట్లాడింది కానీ ఒక బైట్ కానీ ఒక కామన్ ఇంటర్వ్యూ కానీ ఏమి లేవు ఈ సినిమా గురించి స్టైల్ చేశారు స్పేసెస్ స్పేసెస్ అని బట్ ఇట్ నాట్ వైడ్ నీడెడ్ ఇప్పుడు జవాన్ లాంటి సినిమా మీద ఈ సినిమా మీద జవాన్ పడింది అంటే రామచల్క్ మీద పెద్ద పులి వచ్చి పడినట్టు పడింది అది వచ్చి స్టిల్ ఫిల్మ్ సర్వైవ్ రైట్ ఎగ్నెస్ట్ రైట్ ఫస్ట్ పాయింట్ పాయింట్ ది సెకండ్ గారు ఏం చేశారు నువ్వు మూల మూలకి వెళ్ళి ఇలా జరిగిందండి అని ఇప్పుడు చెప్తే ఆడియన్స్ ఏమైనా వాచ్ చేయాలి అండ్ సమ్ పార్ట్ ఆఫ్ సోషల్ మీడియా మస్ట్ నోన్ దట్ బట్ ఇట్ ఈస్ నాట్ లైక్ ఎనీ విరిలెంట్ పబ్లిసిటీ క్యాంపెయిన్ అనుష్క గారు వచ్చి మాట్లాడేసి మా సినిమా చూడండి మా సినిమా చూడండి అని ఎక్కడ ఆవిడ మాట్లాడింది లేదు ఫస్ట్ జవాన్ అనుష్క గారు రాలేదు అండ్ యూ హ్యావ్ షోల్డర్డ్ ఆల్ ద పబ్లిసిటీ ఇన్ యుఎస్ టూ వీక్స్ రిగ్రెస్ క్యాంపెనింగ్ సోలో మిలియన్ మిలియన్ ఇట్ ఇట్ నాట్ ఎ రికార్డ్ నవీన్ నవీన్ యా కన్సిడర్ దిస్ టు బి అంటే అంటే వెరీ హ్యాపీ అండి ఐ లవ్ ఈ రియలీ డిక్లరింగ్ ఇట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఈజీ జవాన్ మీద అలాంటి మీలాంటి సినిమాలు టాప్ మళ్ళీ లేచిపోతాయి చాలా మంది అదే అన్నారు యాక్చువల్గా మండేకి వాష్ అవుట్ అయిపోతుంది అని ఎస్ సో ఈరోజు రెండో వారంకి కూడా నిన్ననే మేము ఒక టూ త్రీ థియేటర్స్కి వెళ్ళేసి వచ్చాము డే నాడు ఫ్యామిలీస్ కిడ్స్ ఇంకా వీక్ డే నాడు కూడా హౌస్ఫుల్స్ పడుతున్నాయి ఈవినింగ్ అండ్ నైట్ షోస్ సెకండ్ అంతా ఇవాళ ట్వెల్త్ థర్టీన్త్ డే వాళ్ళు అండ్ యుఎస్లో జయించే యూఎస్ఏ కాదు ఇక్కడ కూడా కలెక్షన్స్ ఆర్ వెరీ వెరీ నైస్